Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఒక మంచి నంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మనకు ఎన్నో రకాలైన కష్టాలు, ఇబ్బందులు, చిక్కులు అనేవి ఉంటాయి. అడుగడుగునా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఎక్కువగా డబ్బు సమస్యలు, అలాగే తీరని కోరికలు, అంటే ఎక్కువగా మనకు అత్యవసరమైన కోరికలు అంటే డబ్బు డబ్బు సమస్యలు కానివ్వండి, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళు, పిల్లలకి సరైన సమయంలో ఉద్యోగం రాకపోవటం, పిల్ల పెళ్ళైన పిల్లలకు మా పిల్లలకు పెళ్ళై చాలా రోజులైంది పిల్లలు పుట్టలేదనే ఒక సమస్య కావటం, అప్పుల బాధ తీరటం లేదు, మాకు ఇంక్రిమెంట్ లేక నష్టాల్లో వ్యాపారం ఉండాది, ఎనీ ప్రాబ్లం, ఇలాంటి ఏ ప్రాబ్లంకైనా సరే మీకు సమస్యకు సొల్యూషన్ అనేది దొరక దొరకడానికి ఒక మంచి నంబర్ అనేది మీతో, ఒక ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నిద్రపోయే ముందు ఇప్పుడు చెప్పబోయే మెథడ్లో మీరు పాటించినట్లయితే తప్పకుండా మీకు ఒక నాలుగు రోజుల్లోనే మంచి మార్పు అనేది మీరే చూస్తారు. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. మీ సమస్యలన్నిటికీ ఒక దారి అనేది దొరుకుతుంది. మీ చిక్కులు, అడ్డంకులు, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాటన్నిటికీ ఒక పరిష్కారం అనేది దొరికి మీ చిక్కులు తొలగి మీరు సంతోషంగా ఉండే జీ జీవితానికి ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. తప్పకుండా ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. వీలై వీలైనంత వరకు ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో అప్పుడు తప్పకుండా మీరు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనం అంటే ఈ వారం చేయాలి, ఆ వారం చేయాలి అలాగా లేకుండా ఎప్పుడు ఏ రోజు నుంచైనా చేసుకోవచ్చు. కానీ రావుకాలం, యమగండం ఇలాగ లేని సమయంలో అని చేసుకోండి. ఒక మనం మంచి కోసం, మనకు మంచి జరగాలి అనే దానికోసం చేస్తున్నాం కాబట్టి అయ్యా రావుకాలం, యమగండం ఇలాంటి సమయం లేకుండా మంచి సమయంలో అనేది ప్రారంభించినట్లయితే చా సరిపోతుంది. అది ఏ వారమైనా సరే మీరు చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలి అంటే మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటిని తీర్చాలి అన్నప్పుడు ఆ ప్రాబ్లం మనసులో అనుకొని తప్పకుండా ఇది నాకు తొలగిపోవాలి, ఇది తొలగిపోతుంది, తొలగించాలి అని చెప్పి మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఒక రెడ్ పెన్ అండి. ఈ పెన్తో వచ్చి మనం ఎడమ చేతికి వాచ్ కట్టుకుంటాం కదా, ఆ స్థలంలో ఒక ట్రయాంగిల్ షేప్ అనేది రాసుకోవాలన్నమాట. అంటే ముక్కోణం. మనకేంటంటే మూడు ముక్కోణం చుట్టుపక్కల నుంచి మనకు డబ్బు అనేది రావాలి, మన సమస్యలు ఏ మనకున్న సమస్యలు ఏదో ఒక పక్క నుంచి పారిపోవాలనే విధంగా ఒక ముక్కోణం అనేది వేసుకోండి. అంటే ట్రయాంగిల్ షేప్ అనేది వేసుకోండి. దాంట్లో మీ ఫస్ట్ మీ పేరు అనేది రాసుకోండి. మీ పేరు ఏదైతే ఉంటుందో చిన్నదిగా మీ పేరు అనేది షార్ట్గా రాసుకోండి, తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఒక నంబర్ అనేది రాసుకోవాలి. కొంచెం మనం ట్రయాంగిల్ షేప్ అనేది చిన్నదిగా అనేది వేసుకో ఉంటాం కాబట్టి కొంచెం చిన్నదిగా నెమ్మదిగా అంకెలన్నీ పట్టేటట్టు సో అని చిన్నదిగా వేసుకోవాలి. ఆ నంబర్ ఏంటి అంటే zero comma triple zero comma four five zero comma eight eight two, zero triple zero four five zero eight eight two. ఈ నెంబర్ ఒక ఏంజల్ నెంబర్ అండి. మనకు మన కోరికలు కానివ్వండి, మనం ఏదనుకుంటామో అది తప్పకుండా నెరవేర్చేందుకు ఏంజల్ నెంబర్ అనేది ఉపయోగపడుతుంది. ఈ నెంబర్ని కూడా ఆ ట్రయాంగిల్ లోపల చిన్నదిగా రాయాలి. నేను ఫోటోలో స్క్రీన్ మీద కూడా చూపిస్తుంటాను, అలాగా చిన్నదిగా రాసుకోండి. తర్వాత ఇంకా అది మనం ఉదయాన్నే కూడా రాసుకోవచ్చు అనమాట. స్నానం చేసిన వెంటనే కూడా మనం రాసుకొని యాజ్ యూజువల్గా పని అనేది చేసేసుకోవచ్చు. లేదు అంటే సాయంత్రం అయినా రాసుకొని పడుకోవచ్చు అనమాట. ఇంకా ఒక పని ఏం చేయాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. వైట్ కలర్ అనేది పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద చూ ఇప్పుడు స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, ఇలా ట్రయాంగిల్ షేప్ అనేది పేపర్లో కూడా రాసుకోండి. మనం ఏ ప్రయోగం చేసినా కానీ, ఏదైనా ఒకటి మనం అనుకున్నా కానీ దాన్ని రాతపూర్వకంగా రాసుకున్నప్పుడు దానికి శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. మనం కోరుకునేది నెరవేరేందుకు ఎక్కువ శక్తి ఉంటుంది. ఎక్కువగా చాలామంది డైరీ ఎందుకు రాసుకుంటారు? డైరీ రాసుకున్నది మన అలవాటు. కొంతమంది ఏంటంటే వాళ్ళకి డైరీ అలవాటుగా రాసుకుంటుంటారు, వాళ్ళ కష్టాలు దాంట్లో పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల ఫ్యూచర్లో అది ఈరోజు ఇది చేసాం, ఈ రోజు ఇది చేసాం జ్ఞాపకంగా ఉండటమే కాకుండా మన లోతు మనసులో నుంచి వచ్చే నిజాలను వచ్చి దాని మీద పెడుతూ ఉంటాం అనమాట. అది తర్వాత భవిష్యత్తులో కూడా ఏదో ఒకటి జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం జరగాలి అనుకున్నప్పుడు రాతపూర్వకంగా రాసుకున్న దానికి ఎక్కువగా శక్తి అనేది ఉంటుందన్నమాట. అలాగా మనం రాసుకొని మన తల కింద పెట్టుకో మనం నిద్రపోయేటప్పుడు తల కింద పెట్టుకొని పడుకుంటే మనకు ఎక్కువగా జరిగే మనకు కోరుకున్నది జరిగేదానికి ఎక్కువ అవకాశాలు అనేది ఉంటుంది. ఇక ఆ పేపర్లో రెడ్ కలర్ పెన్ అనేది యూజ్ చేయండి. రెడ్ కలర్ పెన్నుతో ట్రయాంగిల్ షేప్ అనేది వేసుకొని ఫస్ట్ మీ పేరు అనేది స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా మీ పేరు అనేది వేసుకోండి. తర్వాత మీరు చెప్పుకున్నాం కదా చేతిలో రాసుకున్నట్లుగానే zero triple zero four five zero double eight two eight eight two అనమాట. ఆ నంబర్ కూడా వేసుకోండి. తర్వాత దాని కింద మీ ప్రాబ్లం, మీరు ఏ సమస్య కోసం అయితే ఈ పరిహారం చేస్తున్నారో ఆ ప్రాబ్లం ఒక లైన్లో అనేది రాయండి. మా పాపకి జాబ్ రావాలి, మా కొడుకు ఉద్యోగం రావాలి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, మాకు పిల్లలకి పిల్లలు పుట్టాలి, లేకపోతే మా అప్పులు బాగా తీరాలి, మా వారు చేసే వ్యాపారం బాగా కలిసి రావాలి, నా కోరిక ఇది తీరాలి, ఏదో ఒకటి మీరు కోరుకున్న ప్రాబ్లం, మీరు చేసుకున్న మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను ఒక లైన్లో రాసుకుని మడత పెట్టి మీరు మీ పడుకునేటప్పుడు మీ దిండు కింద అనేది పెట్టుకోండి. అంతే, మీరు చేయవలసింది అదేను. మీరు ఇలాగా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు అనమాట. రా ప్రతిరోజు రాయబడలేదు, ఆ పేపర్ని మీరు దిండు కింద పెట్టుకొని పడుకొని నిద్రపోవచ్చు. ప్రతిరోజు మాత్రం మనం స్నానం చేసిన తర్వాత కానీ, లేకపోతే మీకు ఫ్రీగా ఉండే టైంలో అయినా సరే, బయటికి వెళ్ళేటప్పుడు మాకు అందరు చూస్తారు ఇదేంటి అని అడుగుతారు అనుకున్నప్పుడు ఇంట్లో ఇంటికి వచ్చాక ఫేస్ వాష్ చేసుకున్నాకైనా సరే మీరు చేతిలో రాసుకోవచ్చు అనమాట. ఇలాగ రాసుకొని దిండు కింద ఆ పేపర్ని దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఇలా చేసి చూడండి, తప్పకుండా ఫోర్ డేస్లోనే మీ సమస్యలకు అనేది పరిష్కారం దొరుకుతుంది. కొంతమందికి ఒకే రోజులో తీరిపోతుంది, కొంతమందికి four days, one week, ten days లోపల తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఆ తీరిన తర్వాత మీరు రాసి పెట్టుకున్న ఆ పేపర్ మాత్రం ఏదైనా దైవ చెట్టు ఉంటుంది కదా, ఎవరు తొక్కని చెట్టు కింద కొద్దిగా లోడి మట్టిలో పూడ్చిపెట్టేయచ్చు. లేకపోతే పారే నీళ్ళల్లో ఏదైనా సముద్రం, ట్రైన్లో పోతూ ఉండేటప్పుడు సముద్రం ఉంది, ఆ నీళ్ళల్లో వేసేయచ్చు. ఎలాగైనా ఆ పేపర్ని డిస్పోజ్ చేసేయచ్చు. మన దగ్గర కూడా పెట్టుకున్నా నో ప్రాబ్లం అనమాట. ఈ ఒక్క పని చేయండి ఫ్రెండ్స్, మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. మనం చేసే పనులకి ఫలితం రానప్పుడు మనకు అదృష్టాన్ని పెంచుకునే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, మెథడ్స్ అనేవి ఉపయోగించినప్పుడు అదృష్టం కలిసి వచ్చి మన కోరికలు అనేవి తీరుతాయి. తప్పకుండా నమ్మకంతో ప్రయత్నించండి, అంతా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi.